సబితా ఇంద్రారెడ్డి అంటూ కూడా చూస్తున్న ఈ ఫోటో ఇప్పుడు Telangana లో వైరల్గా మారింది. అయితే దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ లేదా ఇతర సోషల్ మాధ్యమాలకు సంబంధించి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అనేక రకాలుగా కూడా వాళ్ళను అంటే ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే జరుగుతున్నది అనేది వాస్తవమైన విషయం. సో జూబ్లీహిల్స్లో ఒక్కో వ్యక్తికి రెండు మూడు ఓటర్ ఐడి కార్డులు ఉన్నాయి. ఒకే అడ్రస్తో ఒక్కొక్కరు మూడు నాలుగు పేర్లు నమోదు చేయించుకుంటున్నారు. ఒకే వ్యక్తికి అక్షరాలను మార్చి అనేక సార్లు ఓటర్లుగా నమోదు చేయించారు. ఈ వివరాలన్నీ ఎన్నికల కమిషన్ వెబ్సైట్ నుండి తీసుకున్నవే. ఇప్పుడు దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్తుందా, ఎన్నికల కమిషన్ సమాధానం చెప్తుందా? ఎట్లా పుడతాయండి నాకు అర్థం కాదు. ఎవరి ప్రోద్బలంతో ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరూ కూడా అక్కడ అధికారులే కదా, అధికారులు ఈ ఓటర్ నమోదు కార్యక్రమాన్ని చేస్తారు కదా. ఈ విధంగా జరిగిందంటే ప్రభుత్వం ఎంత అద్భుతంగా పనిచేస్తున్నదో ఈ ఒక్క అంశంతో మీకు అర్థమైపోతుంది. జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఇప్పుడు జరుగుతున్న ఈ ఉప ఎన్నికలలో ఎక్కడ చూసినా కూడా బోగస్ ఓట్లే కనబడుతున్నాయి. ఎటువైపు చూసినా కూడా బోగస్ ఓట్లే ఎందుకు వస్తున్నాయి? బోగస్ ఓట్లు రావడానికి బలమైన కారణం ఏంటి? అరే ఒక వ్యక్తి మీద ఒకటి కాదు రెండు కాదు, ఒకే ఇంట్లో ఎనభై నాలుగు గజాలు ఏమో ఉండదు, అందులో దాదాపుగా ఎనభై నాలుగు గజాలు ఉండదండి. ఇగో ఇక్కడ ఎక్కడ ఉంటుంది చూడుర్రి, ఇగో చూడుర్రి, ఎనభై గజాల ఇంట్లో ఇరవై నాలుగు ఓట్లు ఎట్లా వచ్చినాయండి? ఎనభై ఎనభై గజాల ఇంట్లో ఇరవై నాలుగు ఓట్లు ఎట్లా వచ్చినాయి? ఎక్కడి నుండి వచ్చినాయి? అంటే ఓటమి భయంతో ప్రభుత్వం ఇంత నీచానికి ఒడిపడుతుందా? అధికారులు అందరూ ఏం చేస్తున్నట్టు? ఎన్నికల కమిషన్ ఏం చేస్తున్నది? ఈ బోగస్ ఓట్లు ఎట్లా వస్తాయి? అంటే ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు ఓటర్ నమోదు చేసుకోవచ్చా? ఇదా మన యొక్క అద్భుతమైన ఎన్నికల కమిషన్. దీని మీద ఎన్నికల కమిషన్ ఎంత విచారణకు ఆదేశించినా వైఫల్యం వాళ్ళదే. ఎన్నికల కమిషన్కు సంబంధించి వైఫల్యం వాళ్ళదే. ఇంత దారుణంగా ఇంత ఘోరంగా కాంగ్రెస్కు సంబంధించి కుట్ర కోణాలు చేస్తూ ఉంటే ఇంకేముంటుంది? కాంగ్రెస్ దొంగ ఓట్ల కుట్ర. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇప్పటిదాకా ఇరవై వేల దొంగ ఓట్లు మా దృష్టికి వచ్చినాయి. నాలుగు వందల బూతులలో దొంగ ఓట్లు రాయించిండ్రు. ఒక్కొక్క వ్యక్తి మూడు ఓటర్ ఐడి కార్డులు ఉన్నాయి. పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఇంకా ఎన్ని నకిలీ ఓట్లు ఉన్నాయో ఏది ఎన్నికల కమిషన్ తేల్చాల్సిన అవసరం ఉంది. దొంగ ఓట్లు తొలగించి ఎన్నికలు జరపాలి, లేదంటే న్యాయస్థానాలలో తేల్చుకుంటాం. దొంగ ఓట్లపై పార్టీ నేతలతో కలిసి రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి ktr ఫిర్యాదు, విచారణ జరిపిస్తామని ఎస్ఈఓ చెప్పినట్లుగా వెల్లడించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఈ దొంగ ఓట్లకు సంబంధించి ప్రమేయం ఎవరున్నది అక్కడ పూర్తి స్థాయిలో తేల్చాల్సిన అవసరం ఉంది. ఈ దొంగ ఓట్లు ఏ విధంగా నమోదు చేస్తారు? ఎన్నికల అధికారులకు సంబంధించి ఓటర్ నమోదు ప్రక్రియలో ఒక్కొక్క ఎనభై గజాల ఇంట్లో ముప్పై నాలుగు ఓట్లు ఎట్లొచ్చినాయి? ముప్పై నాలుగు ఓట్లు ఎట్లా కనబడుతున్నాయి? ఈ ఎనభై నాలుగు గజాల ఎనభై గజాల ఇంట్లోనే ఇక్కడ పూర్తి స్థాయిలో ఎన్ని? ఇరవై నాలుగు ముప్పై నాలుగు ఇరవై నాలుగు ఓట్లు ఎట్లా వచ్చినాయి? సారీ, ఇరవై నాలుగు ఓట్లు ఎట్లా వచ్చినాయి? ఎనభై గల ఎనభై గజాల స్థలంలో, ఎనభై గజాల ఇంట్లో ఇరవై నాలుగు ఓట్లు ఎట్లా వచ్చినాయి అంటే ఎన్నికల కమిషన్ మొద్దు నిద్రలో ఉందా? ఎన్నికలకు సంబంధించిన అధికారులు మొద్దు నిద్రలో ఉన్నా? ఎన్నికలకు సంబంధించిన ఓటర్ నమోదు కార్యక్రమంలో మొద్దు నిద్రలో, లేదా ప్రభుత్వం యొక్క అలసత్వం, లేదా ఇంకేం చెప్పాలో నాకైతే అర్థమవుతలేదు. ఎందుకంటే ప్రభుత్వం యొక్క పరిపాలన ఎంత దద్దమ్మ పరిపాలన ఉంది అంటే ఇది నిదర్శనం అనేది ఇంకోటి చెప్తున్నా. ఇక గుట్టలు గుట్టలుగా ఓట్ చోరీ ఘటనలు, బీఆర్ఎస్ క్షేత్రస్థాయి పరిశీలనలో మరిన్ని వెలుగులోకి. అపార్ట్మెంట్ల అడ్రస్లతో భారీగా బోగస్ ఓట్ల నమోదు. వెంగళరావు నగరంలో ఒకే ఇంట్లో ఇరవై ఏడు ఓట్లతో ఇరవై నాలుగు బోగస్తే. నియోజకవర్గ వ్యాప్తంగా కూడా వేలాది మందికి రెండేసి ఓట్లు ఈసీ పరిశీలిస్తే మరిన్ని బయటపడతాయి. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఓట్ చోరీ ఉదంతాలు తవ్వే కొద్దీ బయటపడుతున్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ప్రతినిధులు చేపట్టిన క్షేత్రస్థాయి పరిశీలనలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ వేలాదిగా దొంగ ఓట్లను సృష్టిస్తున్నట్లుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్న సంగతి తెలిసిందే. ఎలక్షన్ కమిషన్ విడుదల చేసిన ఓటర్ల తుది జాబితాలో ఈ బోగస్ ఓట్లు ఉన్నట్టుగా కూడా బీఆర్ఎస్ పరిశీలనలో కూడా తేలిన అంశానికి సంబంధించి కూడా చూస్తున్నాం. ఇక దానితో పాటుగా ఇంకొక ప్రధానమైన చర్చ కూడా చూడాలి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఏ అపార్ట్మెంట్ను పరిశీలించినా పదుల సంఖ్యలో దొంగ ఓట్లు ఉన్నాయని తెలుస్తుంది. బోగస్ ఓట్లన్నీ కాంగ్రెస్ అభ్యర్థి సన్నిహితుల చిరునామాలతో ఉన్న అపార్ట్మెంట్లను బయటపడడం గమనార్హం. అదేవిధంగా మరికొంతమంది రౌడీ షీటర్లు, కాంగ్రెస్ నేతల సన్నిహితులు, బంధువుల ఇళ్లలో వేలాది బోగస్ ఓట్లు నమోదవుతున్నట్లుగా స్పష్టమవుతున్నది. నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలలో తనిఖీలు చేస్తే వేలాది ఓట్లు బయటపడే అవకాశాలున్నాయని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అసలు ఎన్ని ఓటర్లు ఉన్నాయి, వీళ్ళు ఎట్లెట్లు వేస్తారు, ఏం కథ, ఒకసారి ఆలోచించండి. మీకు ఉదాహరణకు ఉదాహరణ ఏం లేదు, సాక్ష్యాలతో సహా మాట్లాడుకుందాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఒక ఇంట్లోకి సంబంధించి చూద్దాం. ఎక్కువ ఓట్లు ఉండడం సహజమే, ఒకే ఇంటి నెంబర్ పైన ఎక్కువ ఓట్లు ఉండొచ్చు. ఇలాంటివి బహుళ అంతస్తులలో ఉండే ఛాన్స్. రెండు వేల ఇరవై మూడు నుంచి ఓటర్ల సంఖ్యలో మార్పు లేదు. జూబ్లీహిల్స్ ఓటర్ల జాబితాపై క్లారిటీ ఇచ్చిన ఈసీ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకే ఇంటి నెంబర్పై నలభై నాలుగు ఓట్లు ఉండడం సహజమేనని ఎన్నికల సంఘం క్లారిటీ ఇచ్చింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో ఓటర్ల జాబితాలో అవకతవకలపై జిల్లా ఎన్నికల యంత్రాంగం సోమవారం స్పష్ట ఏది స్పష్టతనం ఇచ్చింది. ఇంటి number eight dash three dash two thirty one by B by one one ఎయిట్లో యాభై మంది ఓటర్లు. ఇక eight dash three dash two three by two thirty one by B by double one నైన్లో పది ఓటర్లు. ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఓటర్లు ఉన్నాయండి. ఒకసారి ఇక్కడ చూడుర్రి, ఒక్కొక్క ఇంట్లో ఎంత ఎంత రచ్చగా మారినాయంటే ఓటర్లకు సంబంధించి ఇంత దారుణమా. ఇగో ఇది చూడుర్రి, ఇక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయి? ఒక ఇంట్లో యాభై, దాంతోపాటు ఇక్కడ ఎన్ని ఉన్నాయి? పది ఓట్లు. ఇగో ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఎనిమిది. ఇగో ఈడెంత ఉన్నాయి? నలభై మూడు. ఏంది ఇవన్నీ? ఒకే ఇంటి నెంబర్ మీద ఇన్ని ఉన్నాయి. నాలుగు ఇండ్లల్లో దాదాపుగా ఒక్కొక్క ఇంట్లో ఎన్ని ఉన్నాయో చూడుర్రి మీరే. వంద ఓట్లకు పైగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. అంటే రాష్ట్ర ఎన్నికల సమ రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా క్లారిటీ ఇచ్చింది, ఉండొచ్చు.
బహుళ అంతస్తులలో ఉండే ఛాన్స్ ఉన్నది. మరి దాని మీద ఎన్నికల సంఘం ఏం చేయాలి? ఎన్నికల సంఘం ఏం చేస్తున్నట్టు? ఎన్నికల సంఘం ఏడున్నది, ఏం చేయాలి, ఎట్లా, ఏంది పరిస్థితి?